నేను నా బిడ్డ ఇప్పుడు సప్తగిరి కాలనీలో ఇప్పుడు ప్రస్తుతానికి మా అక్క నీడలో ఉంటున్నాము మాకు ఇల్లు వాకిలు ఏమీ లేదు ఏ ఆదరణ లేదు మా నా భర్త మంగళం కోటస్లో ఉంటున్నాడు తన రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయితో ఉంటున్నాడు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి మాకు ఎవరు సమాధానం చెప్తారు భర్త ఇలా చేయడం వల్లే కదా నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది పెద్ద మనుషులు అందరూ పెద్ద మనుషులు కూడా నా యొక్క బిడ్డుండాలని ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని చాలా విధాలుగా ప్రయత్నించారు మధ్యస్థాలు చేశారు నా భర్తని పిలిపించి చాలా విధాలుగా చెప్పారు కానీ వినలేదు విన్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు ఎదురు కట్టినగా నన్ను డబ్బులు అడుగుతున్నారు నా మా అత్త నా బిడ్డతో కాపురం చేయాలంటే నువ్వు డబ్బులు తీసుకురా లేకపోతే మీ దారి మీది మా దారి మా దారినంటూ మమ్మల్ని హింస పెడుతున్నారు దయచేసి దయచేసి నా బిడ్డకి నాకు న్యాయం చేయాలని ఇదే నా చివరి ప్రయత్నం నా బిడ్డ కోసమే నేను బ్రతుకుతున్నాను నా బిడ్డకి న్యాయం కోసమే ఇంత దూరం వచ్చాను